2 నెలల క్రితం రెండు జాతీయ సర్వేలు వెలువడ్డాయి. వాటి లోతుల్లోకి వెళ్ళి చూస్తే చాలా మ్యాటరే ఉందని అర్థమవుతోంది. మోడీ రాడు మళ్ళీ గ్యారంటీ అంటూ వరుసగా రెండు నేషనల్ మీడియా సర్వేలు చూపించాయి. కాకపోతే మేకప్ వేసి పైకప్పు తీసి రకరకాల జిమ్మిక్కులతో ఎన్డీఏని అతిపెద్ద కూటమిగా చూపిస్తున్నాయి. కానీ అది అదర్స్ అనేటువంటి కాలంలో మాత్రం అతిపెద్ద లొసుకుంది. అది సరే, జగన్మోహన్ రెడ్డికి 4 ఎంపీ సీట్లు రావడమా లేదా అనేది ఆసక్తికర అంశం. గతంలో నయం 7-8 వచ్చేసాయి కదా, అందులో సగమే ఈసారని అంటున్నారు. అంటే అసెంబ్లీ సీట్లు కూడా ఒక 40-50 దాటం అనేటువంటి మాట ఉంది. జగన్మోహన్ రెడ్డి పార్టీకి 4 ఎంపీ సీట్లు వస్తాయని చెప్తున్నారు. దక్షిణాదిలో ఎన్డీఏకి మద్దతు ఇచ్చేటువంటి సీట్లు కనాకష్టంగా ఒక 30 ఉండొచ్చని ఇండియా టుడే సీ ఓటర్ సర్వే లెక్క వేస్తున్నాయి. సౌత్ ఇండియాలో 140కి పైగా సీట్లు ఉన్నాయి. ఇందులో ఇబ్బందికరంగా 30 సీట్ల వరకు ఎన్డీఏ వెళ్ళొచ్చని అంచనా. ఈ 30 కేవలం ఉజ్జాయింపు లెక్క మాత్రమే. అందులో బీజేపీ ఉంది, కర్ణాటకలో కాస్త ఆశలు ఉన్నాయి, కేరళలో ఖాతా తెరవచ్చు అంతే. ఆ తర్వాత అన్నాడీఎంకే 1-2 గెలుస్తుందేమో. ఇక కేసీఆర్ 12 సాధిస్తాడు. ఇక రాత్రి మిత్రుడు జగన్మోహన్ రెడ్డి 4 సీట్ల అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో 16 సీట్లు ఎన్డీఏ వైపు ఉండొచ్చని వాళ్ళ అంచనా. ఈ 16 కూడా కేసీఆర్ jagan పంచుకోవాలి కాబట్టి 4 మించి వచ్చే అవకాశం లేదనేది ఒక వాదన. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణలో కాంగ్రెస్ పుంజుకునేటువంటి ఛాయలు లేవు. అందుకే వైకాపా కౌంట్ 4 దాటపోవచ్చు. ఎన్డీఏకి 230 సీట్లు వస్తాయని, అదే కదా పెద్ద కూటమని చెప్తున్నాయి సర్వేలు. యూపీఏది 190 దగ్గర అయిపోతుందని. కాకపోతే ఇక్కడ తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే వాళ్ళు చెప్తున్నటువంటి అదర్స్ అనే కాలంలో తృణమూలు, మాయా, అఖిలేష్ లెఫ్ట్ ఉన్నాయి. వీళ్ళందరి దగ్గర 100 సీట్లు ఉంటాయి. వీళ్ళెవరూ మోడీకి మద్దతు ఇస్తారని అనుకోలేం. అలాంటప్పుడు యూపీఏ లెక్క 270 దాటుతుంది, మోడీ ఓడిపోతాడు, ఇది క్లియర్. అందుకే చెప్తుంది. సరే, jagan జాతీయ స్థాయిలో ఎప్పుడూ చిన్నోడే కావచ్చు, ఇప్పుడు కొత్తగా చెప్పక్కర్లేదు. అయితే ఓవరాల్గా jaganకి ఒక ఎంపీ సీట్లు 8 కానీ గెలిస్తే కనుక 70 అసెంబ్లీ స్థానాలు కానీ వస్తాయని ఒక సర్వే చెప్తోంది.